అందరికీ నమస్కారం. నా పేరు నాని. రీసెంట్ గా ఒక సైట్ అయితే విజిట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మేము గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ అయితే కట్టబోతున్నాం. ఈ బిల్డింగ్ ఎలా కడతాం, ఎటువంటి మెటీరియల్ యూస్ చేస్తాం, ప్రతిదీ కూడా మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ సైడ్ మెజర్మెంట్స్ ప్రకారంగా ముప్పై మూడు అడుగుల వెడల్పు, నలభై ఐదు అడుగుల పొడవు రావడం అయితే జరిగి దీనికి మార్కింగ్ చేసి గుంతలు తవ్వించాం. ఈ గుంతలోతు ఐదు అడుగులు వచ్చింది, వెడల్పు ఐదు అడుగులు వచ్చింది. ప్రతి ఒక్క గుంత లోపల వాటర్ సింక్ అవ్వకుండా డ్రై బోర్లు అయితే వేశాం. ఇప్పుడు ఈ గుంతల్లో ఫస్ట్ మనం ఆర్సీసీ నలభై ఎంఎం కాంక్రీట్ వేస్తాం. కాంక్రీట్ వేసిన తర్వాత ఐరన్ మ్యాట్స్ పెడతాం. ఈ మ్యాట్స్ కి యూస్ చేసిన ఐరన్ పన్నెండు ఎంఎం రాడ్లు యూస్ చేయడం జరిగింది. అలాగే బుట్టలకి కూడా పదహారు ఎంఎం నిలువు రాడ్లుకి, అలాగే ఎనిమిది ఎంఎం రింగులకు యూస్ చేశాం. ఎందుకంటే భవిష్యత్తులో నాలుగు అంతస్తుల బిల్డింగ్ వేసుకోవాలి కాబట్టి మేము కట్టే బిల్డింగు మీ యొక్క బడ్జెట్ బట్టి కడతాము. అలాగే ఇక్కడ మ్యాట్లు పెట్టేసిన తర్వాత మార్కింగ్ ప్రకారంగా బుట్టలు పెట్టి కాంక్రీట్ వేస్తాము. కాంక్రీట్ వేసిన తర్వాత వైబ్రేటర్ తో మొత్తం లోపట మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలా వైబ్రేటర్ పెడతాం. దానివలన ఈ కాలమ్స్ యొక్క పుట్టింగ్స్ చాలా దృఢంగా ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత ఈ పుట్టింగ్ పైన ఐరన్ బాక్స్లు బిగించి ఆర్సీసీ కాంక్రీట్ వేసేస్తాం. పుట్టింగ్స్ పిల్లర్లు వేయడం పూర్తయిన తర్వాత ఇసుక పూడ్చి పైన మళ్లీ వాటర్ గెలక పెట్టి పూర్తిగా మట్టి అన్నది గట్టిపడిన తర్వాత దీనిపైన భీములు వేయడానికి మాలుతోమి మెజర్మెంట్స్ ప్రకారము మార్కింగ్ చేస్తాము. మార్కింగ్ అయిన తర్వాత దీనికి సెంట్రింగ్ రేకులు కట్టి భీముల లోపల కాంక్రీట్ పోస్తాము. అది తర్వాత వీడియోలు చూపిస్తా. ఇంతవరకు మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మీకు ఫుల్ వీడియో కింద లింక్ పైన క్లిక్ చేయండి, పూర్తి వీడియో వస్తుంది. మీకు సలహాలు గాని సందేశాలు గాని ఉంటే కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయగలరు. ప్రతి ఒక్క కామెంట్స్ కి నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. జై హింద్.